గొర్రెలను కాపాడుకోవడానికి గొర్రె కాపరులకు తుపాకులు ఇవ్వాలని డిమాండ్ చేసిన గొర్రెల కాపరుల సంఘం నాయకులు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం రాయగిరి లింగబసవ గార్డెన్లో గొర్రెల మేకల పెంపకదారుల సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా మూడవ మహాసభ జిల్లా అధ్యక్షులు దయ్యాల నరసింహ అధ్యక్షతన మహాసభను నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు గోపాల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉడత రవీందర్లు మాట్లాడుతూ దొంగల బారి నుండి గొర్రెలను కాపాడుకోవడానికి మాకు తుపాకులు ఇవ్వాలని వారు అన్నారు. గొర్రెల కాపరులకు 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ మంజూరు చేయాలని, కుక్కల దాడిలో చనిపోయిన గొర్రెలకు నష్టపరిహారం ఇవ్వాలని, గొర్రెలకు ఉచిత బీమా సౌకర్యం కల్పించాలని, గొర్రె కాపరులకు ప్రమాద బీమా అమలు చేసి 10 లక్షలు ఇవ్వాలని పలు అంశాలను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కల్లూరి మల్లేశం, శ్రీశైలం, చంద్రమౌళి, శ్రీనివాస్, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలు చేస్తున్నారు అక్రమంలో ఏం చేస్తారు తప్ప ఈ కాంగ్రెస్ ఉన్న రెడ్డి అయినా టీఆర్ఎస్ ఉన్న రెడ్డి అయినా అనుకుంటారు. వాళ్ళిద్దరు అనుకుంటే వాళ్ళ కొరకు మనం అనుకుంటాం. ఖచ్చితంగా ఈ ఫైట్ చేయాలనగానే అన్న నేను కాంగ్రెస్ పార్టీ ఫైట్ చేసి అక్రమం చేసుకున్న విషయాలు చెప్తే ఇది చేయకుండా నేను కాంగ్రెస్
ఏకైనా గుండాలకైనా ఏడికైనా ఆపద వచ్చిందంటే వాళ్ళ తరపున నిలబడే జెండా బిఎంపీఎస్ తప్ప మరొకటి కాదు. మనకి ఈ జిల్లాలో కూడా ఇక్కడనే మన భువనగిరి పక్కకి హన్మాపురంలో ఈ చిన్న నియోజకవర్గం ఉన్నది. హన్మాపురంలో గొర్రెల దొంగతనం జరిగితే ఆ దొంగని పట్టుకొచ్చి మా గొర్రెలు మాకు తీయాలని చెప్పి పోలీస్ స్టేషన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ గొర్రెలను రికవరీ చేసిన చరిత్ర కూడా మన జిఎంపీఎస్ కమిటీకి ఉన్నది. అది నారాయణపురం దగ్గర కానీ, చౌటుప్పల కానీ, మిగతా దగ్గర కానీ సమస్యలు ఉంటే మన వాళ్ళే పోతున్నారు. మనం చేయాల్సింది ఇక్కడికి వచ్చిన ఒక్కొక్కరం ఒక సొసైటీ బాధ్యత తీసుకొని అక్కడ జిఎంపీఎస్ నాయకుడిని, ఒక బాధ్యుల్ని తయారు చేయాలి. గ్రామానికి ఒకరిని ఖచ్చితంగా ఉండాలి. సొసైటీలు ఉన్నాయి, సొసైటీ అధ్యక్షుడితో పాటు మనకు సంఘం తరఫున కూడా ఒకరు ఉండాలి.
జిఎంపిఎస్ జిల్లాలే గొర్రెల మేకల పెంపకందారుల సంఘం, జిల్లాలే గొర్రెల మేకల పెంపకందారుల సంఘం, జిందాబాద్ జిఎంపిఎస్. ఇవ్వాలే మిగిలిన గొర్రెల కాపరులందరికీ.
కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గొర్రెల పెంపకందారులకు సంబంధించిన పథకాల మీద అసలు పట్టించుకోవట్లేదు. వెంటనే కొత్తగా ఏర్పాటైనటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో శ్రీహరి గారు స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల కాపర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద సమీక్ష జరిపి ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి వ్యాధులకు మందులతో పాటు గొర్రెల కాపర్ల సంక్షేమానికి కావాల్సినటువంటి అవసరాలను కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక గొర్రెలు రకరకాల ప్రమాదాలలో చనిపోతూ ఉన్నాయి. వీటన్నిటి నివారణ కోసం ప్రతి గ్రామంలో గొర్రెల షెడ్లు ఒకే దగ్గర సామూహిక గొర్రెల షెడ్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాంతో గొర్రెలలో దొంగతనాలు తగ్గుతాయి. అదేవిధంగా వ్యాధులు వచ్చినప్పుడు కూడా డాక్టర్ ఒకే దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా కొన్ని రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే రకంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి NLM national live stock mission ఏదైతే ఉందో కోటి రూపాయలలో 50 లక్షలతోటి 50% సబ్సిడీతోటి ఇవాళ గొర్రెల ఫామ్స్ ఇస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికీ 856 మందికి ఆ స్కీమ్ కింద లబ్ధిదారులుగా ఎంపికైన్లు. ఇందులో సాంప్రదాయకంగా ఎప్పటి నుంచో గొర్రెలు కాస్తున్నటువంటి ఈ వృత్తిదారులకు కనీసం 100 మంది కూడా రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద పునర్పరిశీలన చేసి సాంప్రదాయకంగా గొర్రెల పెంపకందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50% సబ్సిడీ మీద 50% రిజర్వేషన్ తోటి ఈ యువతకు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే గొర్రెల దొంగతనాలు ఇవాళ రాష్ట్రంలో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి రోజు రోజుకు. ఈ గొర్రెల దొంగతనాల్ని ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం అరికట్టడంలో విఫలమవుతా ఉంది. కాబట్టి మీరైనా అరికట్టండి, లేదైనా గొర్రెల కాపర్లకైనా తుపాకులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు ఉడత రవీందర్, గొర్రెల మేకల పెంపకందారుల సంఘం GMPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జిల్లా మహాసభ సందర్భంగా గొర్రెల మేకల పెంపకదారుల సమస్యలు చర్చించడం జరుగుతుంది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్షాకాలంలోన పిడుగులు పడి, అదేవిధంగా ఇతరత్ర రోడ్డు ప్రమాదం వల్ల వేలాది గొర్రెలు చనిపోయినా ప్రభుత్వం నుండి ఎలాంటి పరిహారం లేకుండా ఉంది. అదేవిధంగా గొర్రెల కాపర్లు కూడా పిడుగుల వల్ల చనిపోతున్నారు. ప్రభుత్వం వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా ఉచితంగా మందులు పంపిణీ చేయాలి. కానీ ఈ సంవత్సరం కాలంలోన గొర్రెల మేకలకు మందులు సరఫరా చేయడం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ప్రకటించిన 2 లక్షల రూపాయల నగదు బదిలీ పథకాన్ని తక్షణం అమలు చేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. అంతేకాకుండా ఈరోజు గొర్రెలు మేకల పెంపకదారుల పైన రాత్రిపూట దాడి చేసి దొంగతనాలు చేసి గొర్రెలు ఎత్తుకుపోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. గతం నుండి కూడా ఈ వృత్తి ఏ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటుందో ఇప్పుడు ఇంకా ఇతర ఇబ్బందులు పెరిగినాయి. ఈ వృత్తిదారుల రక్షణ కోసం జిఎంపిఎస్ ఈరోజు పోరాటం చేస్తుంది. ప్రభుత్వం నుండి స్పందన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పిన డిమాండ్స్ పైన ప్రభుత్వం కదలాలని, స్పందించాలని, పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
జిల్లా ఏదైతే గొర్రెల మేకల పెంపకందారుల జిల్లా కమిటీ మూడవ జిల్లా కమిటీ మహాసభకు విచ్చేసినటువంటి ఏదైతే రాష్ట్ర నాయకులకు మరియు జిల్లా నాయకులకు, ఏదైతే మండల నాయకులకు, ఏదైతే గ్రామాల నుండి వచ్చిన మా కుల బాంధవులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే నగదు బదిలీ అనేది ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఒక 100 రోజులలో నగదు బదిలీ అనేది 2 లక్షల రూపాయలు ఏదైతే మా గొల్ల కుర్మ సోదరులకు ఏదైతే నగదు అకౌంట్లో వేస్తానని చెప్పి 100 రోజులు అయిపోయి 700 రోజులు గడుస్తున్నా కానీ ఏదైతే మా ఆ కోరిక అనేది మాకు ఇంతవరకు నెరవేర్చలేదు. ఆయన నెరవేర్చని తక్షణమే ఇదే మాయమాటలు చెప్పుకుంటా, ఇదే ప్రభుత్వాలంతా మా గొల్ల కుర్మలను అనగదొక్కాలనే ఉద్దేశంతో ఇదే మాయమాటలు చెప్పుకుంటా, ఇదే ఇట్లనే మీ వ్యవహారం అనేది నడిపిస్తారా, లేకపోతే మా గొల్ల కుర్మలను ఆదుకుంటారా? ఎందుకంటే కనీసమైన 700 రోజులు గడుస్తుంది, 100 రోజులు అని చెప్పి ఏదైతే మా గొల్ల కుర్మలతోటి ఏదైతే ఒక హామీ ఇచ్చిరో, మేము గొల్ల కుర్మలం అనేది ఒక మాట ఇస్తే తప్పని వ్యక్తులము, అలాంటిది మీ గొల్ల కుర్మలు అనేటోళ్ళు ఏదైతే కట్టుబడి ఉండేటోళ్ళు, అలాంటి కట్టుబడి ఉండేటోళ్ళకు మీరేదో రాజకీయ పరంగా మీ లబ్ధి కొరకు మాకు అనేక రకమైన ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీ అనేది మాకు ఇచ్చిన హామీ ఒక్కటి నెరవేర్చాలని మేము ఈ సభ ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది. అందుకు ఏదైతే అంతేకాకుండా మా ఏదైతే మా పల్లెటూర్లలో ఏదో గ్రామాలలో సంబంధించినటువంటి ఏదైతే గొర్రెల మేపకదారులకు ఏదైతే గొర్రెలు మేపుకోనికి స్థలాలు లేవు, ఏదైతే గవర్నమెంట్ భూమి ఏదైతే ఉందో కలెక్టర్ ద్వారా కానీ ఏదైతే ఎంఆర్ఓ ద్వారా కానీ ఎడ్యుకేషన్ చేసి మా గొల్ల కుర్మలకు మేపుకునే విధంగా, గొర్రెలు మేపుకునే విధంగా తుమ్మలను కూడా ఏదో ఇచ్చే గవర్నమెంట్ నుంచి ఇచ్చే విధంగా చూడాలని ఈ యొక్క సభ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు రేకల శ్రీనివాస్, బీఆర్ఎస్ రేకల శ్రీనివాస్, గొల్ల కుర్మ ఏదైతే జిల్లా కమిటీ నాయకులు, మా తాజ్పూర్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.